Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈరోజు వీడియో వ్యర్థుడు అనే మాటకి బైబిల్ వాక్యాలండి. 4 బైబిల్ రిఫరెన్స్ నేను మీకు చదివి వినిపిస్తాను. అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయంలో 36వ వచనము. ఈ దినములకు మునుపు దూద లేచి తానొక గొప్పవాడనని చెప్పుకొనెను. ఇంచుమించు 400 మంది మనుష్యులు వానితో కలసికొనిరి. వాడు చంపబడెను, వానికి లోబడిన వారందరూ చెదరి వ్యర్థులైరి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో నుంచి 13వ అధ్యాయంలో 2వ చరణము. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమలేని వాడనైతే నేను వ్యర్థుడను. మత్తయి 5వ అధ్యాయము 22వ చరణము. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. చివరిగా యాకోబు 2వ అధ్యాయంలో 20వ చరణము. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? ఆమేన్. ఈ మాటలు మీ అందరి హృదయాలలో స్థిరపరచబడి బలపరచబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord all.